భూ వాతావరణం వివిధ రకాలుగా కలుషితమవుతోంది. ముఖ్యంగా పెట్రోల్, డీజిల్తో నడిచే వాహనాలతో అందరికీ చిక్కొచ్చి పడింది. కాలుష్య నివారణకు ఇప్పటికే పలు రకాల చర్యలు తీసుకుంటున్నారు చాలా మంది. ఈ నేపథ్యంలో కొన్ని ట్రాన్స్పోర్ట్ కంపెనీలు బస్సులపై దృష్టి పెట్టాయి. పర్యావరణ రహిత వెహికల్స్ కు రూపమిస్తున్నాయి. పర్యావరణాన్ని రక్షించే ఉద్దేశంతో కొన్ని రవాణా సంస్థలు బ్యాటరీ, ఎలక్ట్రిక్ పవర్ తో నడిచే బస్సులను రూపొందించారు. మొదట్లో ట్రైల్ పార్ట్లకే పరిమితమైన ఈ వాహనాలు ఇప్పుడు డైలీ సర్వీసులుగా మారిపోయాయి. పెట్రోల్, డీజిల్తో నడిచే వాహనాలతో కాలుష్యం అంతా ఇంతా కాదు. వీటి నుంచి విడుదలవుతున్న కాలుష్య ఉద్గారాలతో వాతావరణం వేడెక్కిపోతోంది. దీంతో ఉద్గారాలను తగ్గించి పర్యావరణాన్ని పరిష్కరించాలన్న భావన సర్వత్రా నెలకొంది. ఫలితమే ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తెస్తున్నాయి కొన్ని ప్రభుత్వాలు. పూర్తి స్థాయిలో బ్యాటరీపై ఆధారపడ్డ ఈ బస్సులను ఒక్కసారి ఛార్జ్ చేస్తే రెండు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తాయి. బ్యాటరీ బేసెస్ కు ఏకకాలంలో నూట ఇరవై నాలుగు మందిని మోయగల శక్తి కూడా ఉంటుంది. నెలకు మూడు వేల ఐదు వందల లీటర్లతో ఒక్కో డీజిల్ బస్సును నడుపుతున్నారు. ఆ లెక్కన బ్యాటరీ బస్సులతో చమురును ఆదా చేయవచ్చన్నది నిపుణుల మాట. పర్యావరణ రహిత బస్సులపై ప్రజలు కూడా ఆసక్తి చూపుతున్నారు. కాలుష్య నివారణకు ఇలాంటి బస్సులు సరైన మార్గమని చెప్తున్నారు. బ్యాటరీ బస్సుల నుంచి రణగుణ ధ్వనులు వెలువడవు. దీంతో వాయు కాలుష్యంతో పాటు శబ్ద కాలుష్యము తగ్గిపోతుందని అంటున్నారు.